ఏం కావాలనుకుంటున్నారు అన్నటువంటిది ఎవరు ఎప్పటికప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నే. ఈ ట్రిప్పు ఒక చాయిస్ వచ్చింది. ఏంటి అంటే, ఇప్పుడు ఇదివరకు ఇదిగో ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి ఇదిగో ఇది చేయలేదు అది చేయలేదు అన్నటువంటి పాయింట్ చుట్టూతోనే నడుస్తుంది. ఇప్పుడు క్రిందసారి ప్రత్యేక హోదాను, సంపూర్ణ రుణమాఫీ అన్ను, డ్వాక్రా రుణమాఫీ అన్ను, నేతన్నల రుణమాఫీ అన్ను, ఇట్లాంటివన్నీ చెప్పుకొచ్చి వాటిట్లో చేసిన ఏంటని కదా చెప్పుకునేది వాళ్ళు.
అవును. హ్మ్.
అందులో అది చేశారా చేయలేదా అన్న దాని మీదనే తీర్పిచ్చారు.
అవును.
ఇప్పుడు వీళ్ళు అంతే, నవరత్నాలని చెప్పారు. మనం ఎగ్జామ్ పేపర్లో ఏ ప్రశ్నలు ఏ ఆన్సర్సు అనేది లెక్కేస్తాం కానీ అవుట్ ఆఫ్ పోర్షన్ గురించిన మార్కులు ఉండవు కదా.
హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళు నవరత్నాలు ఇస్తామని చెప్పారు, అది అమలు చేశారా లేదా, నెక్స్ట్ ఏం చేస్తామంటున్నారు. ఇక్కడ ఎగ్జామ్స్లో నెక్స్ట్ పేపర్ కూడా ప్రిపేర్డ్గా ఉంది, నెక్స్ట్ పోర్షన్ కూడా. ఇది నచ్చుతుందా లేదా? ఇక్కడ రెండు పోర్షన్లు తీసుకోవాలి. ఫస్ట్ 50% ఏంటి అంటే 50% అనకూడదు, 80% అనాలి. 80% మార్కులు క్రిందటిసారి ఏం చేశారు, చెప్పింది ఏం చేశారు అన్నటువంటి. అందులో 100కి వాళ్ళు చెప్తున్నట్టు 99 99 అనను కానీ నేను నవరత్నాల్లో కంప్లీట్గా ఫిల్ చేశారు. అయితే మద్య నిషేధం అన్నటువంటిది మాత్రం జరగలేదు. అది దశల వారీగా చేస్తున్నది మొదటి ఏడాది 20%, రెండో ఏడాది 13% చేసి బార్లు వైన్ షాపులు అవి తగ్గించి ఇక ఆ తర్వాత ఆపేశారు. ఫైనల్గా అది ఇంకా ఎక్స్టెండ్ చేశారు తప్పించి దాన్ని ఏమీ చేయలే. కాకపోతే బెల్ట్ షాపులు పర్మిట్ రూములు రద్దు లాంటిది చేయగలిగారు. అట్లాగే రేట్లు.